జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతా భవన్లో ప్రముఖ పౌరాణికులు, మంచిర్యాల వాస్తవ్యులు బ్రహ్మశ్రీ బుర్ర భాస్కర్ శర్మ చే శ్రీమద్ అష్టాదశ పురాణ జ్ఞానయజ్ఞం ఘనంగా కొనసాగుతుంది. 18 పురాణాలు 18 రోజుల పాటు రోజుకో పురాణం చొప్పున 18 రోజుల పాటు చెప్పనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమం ఈ నెల 16తో ముగియనుంది. కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని పురాణాన్ని ఆలకిస్తున్నారు.
నీవు పొందాలి అనుకుంటావో దాన్ని పొందేటువంటి ఆలోచన కలిగిన వాడు ఎవడున్నాడో వాడిని ఏమంటారు? ఆచార్యుడు అని అంటారు. ఏమంటారండి? ఆచార్యుడు అంటారు. ఆ ఆచార్యుడు ఏం చేస్తాడు? తాను ఆచరిస్తాడు, ఎదుటి వాళ్ళ చేత ఆచరింప చేస్తాడు. తాను మార్గంలో వెళుతూ ఉంటాడు, మిగతా వాళ్ళు కూడా మార్గంలోకి తీసుకెళ్తూ ఉంటాడు. అట్లా తీసుకెళ్లే వాళ్ళని ఏమని పిలవాలి మనం? ఆచార్య అనే బిరుదుతో పిలవాలి. గురువు అనకూడదు. గురువు వేరు, ఆచార్యుడు వేరు, ఉపాధ్యాయుడు వేరు, గురువు వేరు. జీతం రావడానికి కావలసిన చదువు చెప్పినటువంటి వాళ్ళు ఎవరు అంటే ఉపాధ్యాయుడు. జీవితము అంటే ఏమిటో తెలియజేసిన వాళ్ళు గురువులు. అర్థమైందా అండి? ఏం తెలియజేస్తే గురువులు? జీవితం అంటే ఏంటో తెలియాలి. మనం ఎందుకు పుట్టాము, ఏం చేస్తున్నాం, ఏం చేయాలి, ఏం చేస్తే ఉన్నతమైన ఫలితాలు వస్తాయి, మనల్ని ఎవరు ఏమని పిలుస్తున్నారు, ఎలా మనం పిలిపించుకోవాలి, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. ఏ భేదం చూస్తారో, వాడు వేరు వీడు వేరు అనుకుంటారో, కేవలం అనుకోవటమే కాదు, వాళ్ళ యొక్క సిద్ధాంతాన్ని ఎదుటి వారి మీద రుద్దటానికి చూస్తారో వాళ్ళ కనీసం ఆ భగవంతుని దగ్గరకు కూడా వెళ్ళలేరట. దేవాలయం ఉంటే ఆ దేవాలయంలోకి అనేక మంది, జాగ్రత్తగా వినండి, అనేక మంది వచ్చి పూజలు చేస్తారు. అక్కడ పెద్ద తట్ట పెడితే దాంట్లో పోస్తున్నారు. ఎవరెవరి ఇళ్లలో ఉన్న పూలన్నీ తీసుకొచ్చి పోస్తున్నారు. ఓ తీసుకెళ్లి లోపలిస్తున్నారు, అయ్యగారు పూజ చేస్తున్నారు. వాకిట్లో మెట్ల దగ్గర బిచ్చగాడు ఒకడున్నాడు. ఆ బిచ్చగాడు ఏడుస్తున్నట్ట. ఒక ఆయన అక్కడికి వచ్చి, నాయన ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరు నీకు డబ్బులు వేయటం లేదా, ఎందుకు ఏడుపు వస్తుంది అంటే, నాకు కూడా లోపలికి వెళ్ళాలని ఉన్నదండి, కానీ నన్ను రానివ్వట్లేదు, నేను బిచ్చగాడిని కదా అని వాళ్ళే ఉన్నారు లోపల అన్నట్ట. నీకు రహస్యం చెప్పమంటావా? నేను ఎవరినో తెలుసునా? నేనే ఆ లోపల ఉన్న వెంకటేశ్వర స్వామిని. వాళ్ళు నన్ను కూడా లోపలికి రానివ్వట్లేదు కదా.
అర్థం యోగం అంటేనే ఇక్కడ యౌగికం తథా పశ్యేతనుసృజ్యతే. ఈ శరీరం నేను కాదు, ఇంకా నేనెవరు? కనుక నేను అనే పదమే లేదు. నేను అనే 6 నెలలు గడిస్తే వాళ్లకు ఒక పగలు. ఎవరికి? దేవతలు. మన దక్షిణాయనం కాలం పొడుగునుంటారు మన కాలమానం ప్రకారం. కనుక మనకు ఒక సంవత్సరం గడిస్తే వాళ్లకు ఎన్ని రోజులు గడిచినట్టు? ఒక్క రోజు గడిచినట్టు. కనుక ఈ మానవుల యొక్క 3030 సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో అవి సప్త ఋషులకు ఒక సంవత్సరం అంటారు. మనకు ఎన్ని సంవత్సరాలు గడిస్తే? 3030 సంవత్సరాలు గడిస్తే సప్త ఋషులకు ఎంతకాలం గడుస్తుంది అంటే ఒక సంవత్సర కాలం గడుస్తుందండి. మానవులకు సంబంధించినటువంటి 9090 సంవత్సరాలు కనుక గడిస్తే ధ్రువునికి ఒక సంవత్సరం గడుస్తుందండి.